కార్యాలయంలో రికవరీ చేసిన ఆరు వందల ఇరవై ఐదు సెల్ ఫోన్లను బాధితులకు అందజేసిన జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా అనకాపల్లి జిల్లా పరిధిలో సెల్ ఫోన్లు పోగొట్టుకున్న వారి దగ్గర నుంచి ఐదు వేల ఆరు వందల ఫిర్యాదులు అందగా ఐదు పాయింట్ ఇరవై ఏడు కోట్ల రూపాయలు విలువ చేసే మూడు వేల మూడు వందల ముప్పై ఆరు సెల్ ఫోన్లు రికవరీ చేసి బాధితులకు అందించామని జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా వెల్లడించారు అందరికీ నమస్కారం అండి ఈరోజు అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీసు టెన్త్ ఫేజ్ ఆఫ్ మొబైల్ రికవరీ నేలా పెడుతున్నారు ఈరోజు టోటల్ సిక్స్ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫైవ్ మొబైల్ ఫోన్స్ విక్టమ్స్కి రిటర్న్ చేయడం జరుగుతూ ఉన్నాయి వాళ్ళు సిఐఆర్ పోర్టల్ యూజ్ చేసుకుని డిఫరెంట్ టైమ్స్కి పోలీస్కి కంప్లైంట్ ఇచ్చారు లేకపోతే వాళ్ళు పోలీస్ స్టేషన్ దగ్గర వెళ్ళి మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది థర్డ్ ఆప్షన్ ఏమంటే వాళ్ళు మన వాట్సాప్ వాట్ యూస్ యూస్ చేసుకుని ఒక సెల్ఫ్ జనరేటెడ్ మెసేజ్ ద్వారా మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈ మూడు రకాలు వాళ్ళు మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాని మీద మన ఐటీ కోర్టి ఎస్పెషలీ మొబైల్ రికవరీ టీమ్ అండర్ ద గైడెన్స్ ఆఫ్ అడిషనల్స్ ది క్రైమ్స్ ఇన్స్పెక్టర్ ఐటీ కోర్ వెంకట్రావు ఎన్ఎస్ఐ ఐటీ కోర్ సురేష్ అలాంగ్ విత్ ద టీమ్ బాగా హార్డ్ వర్క్ చేసుకునే ఇది అంటర్ సిక్స్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ మొబైల్ ఫోన్స్ రికవర్ చేయడం జరిగింది దానికి వాల్యూ అప్రాక్సిమేట్లీ వన్ పాయింట్ టూ ఫైవ్ క్రోడ్స్ దాకా మనం ఎస్టిమేట్ చేసుకుంటున్నాము ఇది టెన్త్ ఫేజ్ ఆఫ్ మొబైల్ రికవరీ మన అనకాపల్లి డిస్ట్రిక్ట్లోనే అవుతుంది ఇప్పుడు వరకు టోటల్ త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండ్ థర్టీ ఫైవ్ మొబైల్ ఫోన్స్ కూడా రికవర్ చేసి పబ్లిక్ ఇవ్వడం జరిగింది ఓనర్స్కి ఇవ్వడం జరిగింది టోటల్ వాల్యూ ఇస్ అరౌండ్ ఫైవ్ పాయింట్ టూ సెవెన్ క్రోర్స్ సో ఫర్ దిస్ ఐఎమ్ రియలీ గ్రేట్ఫుల్ అండ్ థ్యాంక్ఫుల్ టు ద ఐటీ కోచింగ్ ఫార్ట్ దర్ హార్డ్ వర్క్ అండ్ డెడికేషన్ ఐమ్ థ్యాంక్ఫుల్ టు ద పబ్లిక్ దట్ వాళ్ళు కూడా ఎంత అవేర్ అయ్యి మన పోలీస్ మీద నమ్మకం పెట్టి కంప్లైంట్ కూడా ఇస్తున్నారు బికాస్ ఆఫ్ దాట్ వి ఆర్ టు గివ్ సచ్ గుడ్ రిజల్ట్స్ థ్యాంక్ యూ